Ayushmann Khurrana. Bollywood నటుడు Ayushmann Khurrana గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఆయన ఎన్నో వైవిధ్యమైన సినిమాలు చేసి స్టార్ హీరోగా ఎదిగారు. ఆయన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు కూడా సాధించాయి. అయితే Ayushmann Khurrana సతీమణి, నటి, దర్శకురాలు Tahira Kashyap రెండోసారి క్యాన్సర్ బారిన పడడం అందరూ షాక్ అయ్యేలా చేసింది. Tahira Kashyap గతంలో క్యాన్సర్ నుంచి కోలుకున్నారు. అయితే తిరిగిన తనకు Breast Cancer వచ్చిందని Tahira Kashyap చెప్పుకొచ్చింది. రెండోసారి క్యాన్సర్పై తాను యుద్ధం చేయబోతున్నట్టు పేర్కొంది. ఎటువంటి అవాంతరాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్టు తహీరా తన పోస్ట్లో తెలియజేసింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా తహీరా తన రొమ్ము క్యాన్సర్ విషయానికి గురించి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరింది. దీనికి ఆయుష్మాన్ స్పందిస్తూ my hero అని కామెంట్ పెట్టారు. అలానే ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు కూడా ఆమె త్వరగా కోలుకోవాలని తెలియజేస్తూ ధైర్యంగా ఉండమని కోరుతున్నారు. 2018లో తహీరాకు Breast Cancer వచ్చినట్లు నిర్ధారణ కాగా అప్పటి నుంచి చికిత్సలో భాగంగా జరిగే ప్రతి చర్యని ఆమె సోషల్ మీడియాలో పంచుకుంటూ వస్తుంది. అయితే Breast Cancer మరలా మరలా వస్తుందా అంటే మళ్లీ రాదని చెప్పలేం. ట్రీట్మెంట్ తర్వాత నెలల గ్యాపతోనూ లేదా సంవత్సరాల తర్వాత కూడా Breast Cancer వచ్చే అవకాశం ఉందట. రేడియేషన్, కీమోథెరపీ ట్రీట్మెంట్ సమయంలోనో లేదంటే సర్జరీ సమయంలో కొన్ని కణాలు బతకవచ్చు. పరీక్షలు వాటిని అంతగా గుర్తించలేవు. ట్రీట్మెంట్ తర్వాత మిగిలిపోయిన ఒకే ఒక్క క్యాన్సర్ కణం కూడా మళ్లీ గడ్డ అవుతుంది. 35 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నవారికి మొదట రోగ నిర్ధారణ చేస్తే Breast Cancer వచ్చే ప్రమాదం ఎక్కువ. అంతేకాకుండా మెనోపాజ్కి ముందు Breast Cancer ఉందని తెలిసిన మహిళలకు తిరగబెట్టే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. పెద్ద బ్రెస్ట్ గడ్డలు ఉన్న మహిళలకు తిరగబెట్టే ప్రమాదం ఉంటుంది.